ఈ ప్రపంచంలో ఇచ్చేవారు ఎవరు కూడా లేరు. తల్లి లాంటి ఆదరణ ఇచ్చే స్థలం ఒకటే ఉంది, అదే యెరూషలేమని దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తుంది. గలతీ పత్రిక 4:26లో ఈ మాట ఉంటుంది. పైనున్న యెరూషలేము మరి హెచ్చైన స్థలములో ఉంది, అది మనకు తల్లి అని వ్రాయబడి ఉంది. పైనున్న యెరూషలేము ఉన్నతముగా ఉన్నది, అది మనకు తల్లి అని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. యెరూషలేము ఆదరణ ఇచ్చేటువంటిది. యెరూషలేము అంటే దేవుని యొక్క సంఘము లేక దేవుని యొక్క మందిరము. ప్రేమ కలిగిన దేవుడు ఎక్కడ లేనటువంటి ఆదరణ, తల్లి లాంటి ఆదరణ ఇచ్చేది ఎవరు అని అంటే యెరూషలేము అని దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తుంది. ఈ యెరూషలేము మరి ఉన్నతంగా ఉన్నది అని దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తుంది. అది మనకు తల్లి అని వ్రాయబడి ఉంది. అందుకే దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ వెళితే ఒక వ్యక్తి ఎక్కడ ఆదరణ పొందుతారు, ఒక వ్యక్తి యొక్క సేద ఎక్కడ తీర్చబడుతుంది, ఒక వ్యక్తి యొక్క వ్యాకులాలు ఎక్కడ తీర్చబడతాయి అని మనం ఆలోచిస్తూ వెళితే అది యెరూషలేములోనే అని దేవుని యొక్క వాక్యం తేటగా మాట్లాడుతుంది. అందుకనే ఆ యెరూషలేం అంటే దేవుని యొక్క మందిర ఆవరణం లేక దేవుని యొక్క సజీవమైన సంఘము అని ప్రేమ కలిగిన దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మన తనయులు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు, కానీ దేవుడు మనల్ని విడవని వాడు, ఎడబాయిన వాడు. హెబ్రీ పత్రిక 13:6లో ఈ మాట వ్రాయబడి ఉంటుంది. నేను నిన్ను ఎన్నడూ విడువను ఎడబాయనని ఆయనయే చెప్పాను కదా అని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది. 36వ దావీదు కీర్తన 8వ వచనంలో మనం చూస్తే ఇలాగో వ్రాయబడి ఉంటుంది. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహంలోని నీ వారికి త్రాగించుచున్నావు అని వ్రాయబడి ఉంది. సహజంగా మనం తనయులు కోల్పోయినప్పుడు ఆదరణ ఉండదు, సంతోషం ఉండదు, దుఃఖం ఉంటుంది, నిట్టూర్పు ఉంటుంది. ఇవన్నీ కూడా తొలగించబడేది ఎక్కడంటే తల్లి ఒడిలోనే, తల్లి రొమ్ముననే ఆదరణ అని దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తుంది. అదే సజీవమైన దేవుని యొక్క సంఘము, దేవుని యొక్క మందిర ఆవరణం. దాన్ని దేవుడు మన మధ్యలో ఉంచారు. తన దాసురాలు తన యాత్రా జీవితం అంతట్లో కూడా ఆ యెరూషలేములోనే ఆదరణ పొంది అట్టి ఆదరణ తన బిడ్డలు కూడా పొందాలి అని సూచిస్తున్నట్లుగా దేవుని యొక్క వాక్యం తేటగా మాట్లాడుతుంది. అలా తల్లి వెళ్ళినటువంటి మార్గంలో బిడ్డలు కూడా వెళ్ళాలి. ఎందుకు? అక్కడే ఆదరణ, తల్లి లాంటి ఆదరణ. కొన్నిసార్లు తల్లి లేకపోయినా కూడా తల్లి లాంటి ఆదరణ ఇచ్చేది ఏంటంటే దేవుని యొక్క సంఘము, దేవుని యొక్క మందిర ఆవరణం. అక్కడే ఆశీర్వాదం కూడా ఉంటుంది. అందుకనే దేవునిటిని ఎప్పటికీ మనం విడిచిపెట్టకూడదు. దేవుని మందిరాన్ని మనం మర్చిపోకూడదు. ఒకవేళ తల్లిదండ్రులు విడిచిపెట్టి వెళ్ళిపోయినా ఈ దేవుడు విడువని ఎడబాయని వాడిగా మనకున్నాడని దేవుని యొక్క వాక్యం తేటగా మాట్లాడుతుంది.
ఎడబాయని దేవుడు.
ఇటు ఆదరణ పొందడానికి దేవుని సన్నిధికి మనం వెళితే అక్కడ సంపూర్ణమైన సంతోషం, ఆయన కుడి చేతిలో నిత్య సుఖాలుంటాయని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. సరే, ఇక్కడ ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. 16వ కీర్తన 11వ వచనంలో భక్తుడు ఇలా రాశాడు, జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు అని పలికాడు.
జీవమార్గం.
ఏ మార్గం ఇది? జీవ మార్గము. ఇప్పుడు మరి తన దాసురాలు ఏ మార్గంలో వెళ్ళారు? ఇప్పుడు జీవ మార్గంలో తను వెళ్ళారు.
జీవమార్గం.
రెండు మార్గాలు ఉన్నాయి ఈ లోకంలో. ఒకటి జీవ మార్గము, రెండవది మరణ మార్గం ఉంది. ఏ మార్గాన్ని మనం ఎన్నుకుంటామో ఆ నిర్ణయం చేసుకోవలసింది మనమే. ఆ దేవుడు రెండు మార్గాలు ఉంచాడు మన ఎదుట. ఒకటేమో జీవ మార్గము, ఒకటేమో మరణ మార్గం.
మరణ మార్గం,
అదే విశాల మార్గము, ఇరుకైన మార్గమని దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది.
ఇరుకైన మార్గము.
ఏ మార్గాన్ని ఎన్నుకుంటావో అది నీ ఇష్టమని మా భక్తుడైనటువంటి మరి సొలొమోను రాస్తూ వచ్చాడు 12:14లో. ఏముంది? ఒకరి ఎదుట సరైనదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదగా ఎక్కడికి తీసుకువెళుతుంట?
మరణానికి
మరణానికి తీసుకుని వెళుతుందండి ఆయన. మరణం అంటే అందరికీ వస్తుంది, కానీ మరణానికి మరి ఒక మార్గం దేవుని యొక్క వాక్యంలో ఉంది.
భయం, భయం.
రెండవ పేరు ఏంటంటే అగ్ని గంధకములతో మండు గుండము అని వ్రాయబడి ఉంది.
గుండము.
89వ దావీదు కీర్తన 48వ వచనంలో ఈ మాట వ్రాయబడి ఉంటుంది. మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు?
ఎవడు
పాతాళం యొక్క వశము కాకుండా తను తాను తప్పించుకొనగలిగిన వాడు ఎవడు అని దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది.
ఎవడు?
అంటే మానవుడు ఎన్నుకున్నటువంటి మార్గము యోగ్యమైనది కాకపోతే, తనకి ఇష్టమైన మార్గాన్ని ఒకవేళ మానవుడు ఎంచుకుంటే, ఎన్నుకొని దానిలో వెళితే పాతాళమునకు మానవుడు ఆహుతైపోతాడని దేవుని యొక్క వాక్యం ఖచ్చితంగా మాట్లాడుతుంది. ప్రియులారా, పాతాళము నుండి మానవుని యొక్క ఆత్మను విమోచించడానికే ప్రేమ కలిగిన దేవుడు ఒక ఏకైక మార్గాన్ని మానవాళి కొరకు ఆయన ఏర్పాటు చేస్తూ వచ్చాడు. అదే జీవ మార్గము అని దేవుని యొక్క వాక్యం తేటగా మాట్లాడుతుంది. ఆ మార్గాన్ని ఎవరు సిద్ధం చేశారు అని అంటే జీవాధిపతి అనేటువంటి దేవుడే ఆ మార్గాన్ని సిద్ధం చేశాడు. యోహాను సువార్త 14:6, నేనే మార్గము అని అన్నాడు. ఆ మార్గం ఎట్లా వచ్చిందండి? ఆ మార్గాన్ని దేవుడు ఎలా చేయగలుగుతూ వచ్చారు? ఆ దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ వెళితే తిమోతికి రాసిన మొదటి పత్రిక 2:6లో 5:6లో ఈ మాట వ్రాయబడి ఉంటుంది. అందుకని దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసు అనే నరవతారిగా వచ్చిన దేవాది దేవుడు అని దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తుంది. ఎందుకు ఆయన మధ్యవర్తిగా వచ్చాడు? మరణ మార్గంలో పయనిస్తున్నటువంటి మానవాళిని మరణ మార్గాన్ని ఎన్నుకొని నెమ్మది లేని జీవితాన్ని కలిగినటువంటి మానవాళిని ఆ ప్రియమైన దేవుడు జీవంలోనికి తీసుకొని రావడానికి ఆ ప్రేమమూర్తి కలవరి శిలువలో వ్రేలాడుచు వచ్చాడు. ఆయన కలవరి శిలువనెక్కి భూమికి ఆకాశానికి మధ్యలో వ్రేలాడబడుచు వచ్చాడు. ఎందుకో తెలుసా? మానవాళిని జీవంలోనికి తేవడానికి ఆ మార్గాన్ని కలవరి శిలువ ద్వారా ఆ ప్రేమ కలిగిన దేవుడు ఏర్పాటు చేసినట్లుగా దేవుని యొక్క వాక్యం తేటగా మాట్లాడుతుంది. ఆ మార్గంలోనికి ప్రతి మానవుడు రావాలని ఆ ప్రియమైన దేవుడు కోరుకొని మానవ నిమిత్తమై కలవరి శిలువలో తన సొంత ప్రాణాన్ని బలిగా అర్పించడానికి ఆ దేవుడు ఇష్టపడుచు వచ్చాడు. అందుకనే ఆ దేవుడి మార్గాన్ని ఏర్పాటు చేస్తూ వచ్చినటువంటి ఆ దేవుడు, నేనే మార్గమని చెప్పినటువంటి దేవుడు ఇలాగ సెలవిస్తూ వచ్చాడు. ఏమని? యోహాను సువార్త 5:24లో ఈ మాట వ్రాయబడి ఉంటుంది. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి ఎక్కడికట జీవములోనికి దాటి ఉన్నాడు అని వ్రాయబడి ఉంది. పాతాళం యొక్క వశములో నుండి మానవాళిని జీవ మార్గంలోనికి తీసుకొని రావడానికి ప్రేమ కలిగిన దేవుడు ప్రభువైన యేసు క్రీస్తు వారు కల్వరి శిలువలో తనకున్న సర్వాన్ని కూడా ధారపోసి ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన ఆ దేవుడు ప్రతి వ్యక్తిని కూడా జీవ మార్గంలో నడిపించాలని కోరుచు వస్తున్నాడు. ఆ మార్గంలోనికి నువ్వు రావడానికి నువ్వు ఇష్టపడితే ప్రియమైన దేవుని యొక్క సన్నిధిలో, అయ్యా నేను పాపిని, నా పాపమును కూడా క్షమించి ఏ జీవ మార్గం ఉందని నాకు తెలియదయ్యా, మీరు కల్వరి శిలువలో వేలాడి ఆ జీవునికి వెళ్ళేటువంటి మార్గాన్ని నా కొరకు ఏర్పాటు చేశారన్న సత్యాన్ని నేను గుర్తించలేకపోయాను, నన్ను క్షమించమని క్షమాపణ కోరుకుంటే ఆ ప్రేమ కలిగిన దేవుడు జీవ మార్గంలో నిన్ను తీసుకొని రావాలని కోరుచున్నాడు. పాతాళం యొక్క వశములో నుండి ఒక వ్యక్తి యొక్క ఆత్మను విమోచించడానికి ఆ దేవుడే సమర్థుడు. దేవుని యొక్క వాక్యం తేటగా మాట్లాడుతూ ఉంది. అందుకని దేవుని యొక్క వాక్యంలో ఒక మాట వ్రాయబడి ఉంది. అటు పాతాళం యొక్క వశములో ఉండి ఒక వ్యక్తిని జీవంతో కూడినటువంటి మార్గంలోనికి తీసుకొని రావడానికి ఈ దేవుడే కారకుడు. అంత మాత్రమే కాదు కానీ మరణము తప్పించిన ఆయన వశములోనే ఉందని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది. 68వ కీర్తన 19వ వచనంలో ప్రభు స్తుతి నందును గాక, అనుదినమైన మన భారములు భరించున్నాడు. దేవుడే మన పక్షమును పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. అందుకనే మరణము చూడక బ్రతుకు నరుడెవడు, పాతాళం యొక్క వశము కాకుండా తను తాను తప్పించుకొనగలిగినటువంటి వారు ఎవరని 89వ కీర్తన మనం చూసి వచ్చిన మాటను ఆధారం చేసుకొని 68వ కీర్తన మనం చూస్తే ఆ మరణం మీద మానవాళికి విజయాన్ని ఇచ్చింది ఎవరంటే యేసుక్రీస్తు అనే నామాన్ని ధరించిన దేవాతి దేవుడు. మీరు ఎవరైనా కావచ్చు, మరి కుమారక్కను ప్రేమించే వాళ్ళు కావచ్చు, బంధుమిత్రాదులు కావచ్చు, రక్త సంబంధులు కావచ్చు, తన బిడ్డలు కావచ్చు. ఇంకా ఆ జీవ మార్గంలో నువ్వు రాకపోతే ఇప్పుడైనా యేసయ్యా, నేను ఎన్నుకున్న మార్గంలో మరి ఆనందం లేదు, సంతోషం లేదయ్యా, నేను ఎన్నుకున్న మార్గం సరైనది అనుకొని నష్టపోతూ వచ్చానయ్యా, నన్ను క్షమించమని క్షమాపణ కోరుకొని యేసు క్రీస్తు వారిని ఆశ్రయించినట్లయితే ప్రేమ కలిగిన దేవుడు అట్టి మరణం నుండి నీ ఆత్మను విమోచించడం మాత్రమే కాదు కానీ జీవముతో కూడా మార్గంలో నిన్ను తీసుకొని రావడానికి ఆయన ఇష్టపడుచున్నాడు. తన దాసురాలు జీవ మార్గంలో వెళ్ళారు. ఇప్పుడు నిత్యము జీవించేటువంటి దేవుని యొద్దకు తీసుకొని వెళ్ళబడుచు వచ్చారు. నిత్య విశ్రాంతిలోనికి ప్రేమ కలిగిన దేవుడు తన దాసురాలను తీసుకొని వెళ్ళాడు. ఆ విశ్రాంతిలో నీవు కూడా ప్రవేశించాలని ఆశించినట్లయితే యేసుక్రీస్తు వారు సిద్ధపరిచిన జీవ మార్గంలోనికి నువ్వు వస్తే ఆయన సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము, ఆయన కుడి చేతిలో నిత్య సుఖాలు ఉన్నాయని దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. 57వ కీర్తన, సారీ, యెషయా గ్రంథం 57 మొదటి రెండు వచనాలు చదవండి. ముగింపు ఒక మాట చదవండి. యెషయా గ్రంథం 57 మొదటి రెండు వచనాలు త్వరగా తీసి చదవండి.
నీతిమంతులు
నీతిమంతులు నశించుట చూచి
నశించుట చూచి ఎవరునూ దాన్ని మనసున పెట్టరు. భక్తులైన వారు తీసుకుని పోబడుచున్నారు. కీడు చూడకుండా నీతిమంతులు కొనిపోబడుచున్నారని ఎవనికి తోచదు.
ఎవరిని తోచదు.
వారు విశ్రాంతిలో ప్రవేశించున్నారు.
వారు ఎక్కడికి వెళ్ళారట? వారు విశ్రాంతిలో ప్రవేశించుచున్నారని దేవుని యొక్క వాక్యం తేటగా మాట్లాడుతుంది. నిత్య విశ్రాంతిలోనికి తన దాసురాలను ప్రేమ కలిగిన దేవుడు తీసుకుని వెళ్ళాడు. ఈనాడు లోకంలో విశ్రాంతి లేని జీవితాన్ని జీవ మార్గంలోని తీసుకుని వచ్చి విశ్రాంతిలో ప్రవేశించాలని కోరినట్లయితే నువ్వు ఎవరైనా కావచ్చు, యేసయ్య పాపిని నన్ను క్షమించమని క్షమాపణ కోరుకుంటే గొప్ప ఆదరణ దేవుడు నీకు ఇవ్వడానికి ఇష్టపడుచున్నాడు. ఈ సాయంకాల వేళ మరి కుమారి యొక్క భౌతికాయ ద్వారా మీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఇంకా ఒకవేళ జీవ మార్గంలోనికి రాకుండా నాడు లోక పాపంలో జీవితాన్ని నష్టపరుచుకొని నీకు ఇష్టమైన మార్గాన్ని ఎన్నుకొని మరణ మార్గంలో పయనిస్తూ ఉంటే నిన్ను తప్పించే నాథుడు ఈ ప్రపంచంలో ఎవరు కూడా లేరు. తన దాసురాలు ఎన్నుకున్న జీవ మార్గాన్ని నీవు కూడా ఎన్నుకున్నట్లయితే నిత్య విశ్రాంతిలో యుగయుగాలు దేవుని యొక్క ముఖ దర్శనం చేస్తూ ఆనందించే గొప్ప ధన్యత నీకు కూడా ఇవ్వాలని ప్రేమ కలిగిన దేవుడు కోరుచున్నాడు. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మను ఆదరించెదను. తల్లిచ్చే ఆదరణదే. నా బిడ్డలారా, నేను జీవ మార్గంలో వెళ్ళాను. నా పిల్లలారా, నేను జీవ మార్గంలో వెళ్ళాను. నా తోటి స్నేహితులారా, నా సహోదరులారా, సహోదరులారా, నేను జీవ మార్గంలో వెళ్ళాను. ఆ మార్గంలో నువ్వు కూడా రావాలని ఆశిస్తున్నానని తన దాసుల యొక్క భౌతిక కాయం ద్వారా దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. చిన్న మాట, యేసయ్య పాపిని నన్ను క్షమించి ఆ జీవ మార్గంలో నేను కూడా వచ్చి మీ సన్నిధిలో ఉన్న సంతోషాన్ని అనుభవించినట్లుగా నన్ను కూడా సిద్ధపరచమని చిన్న ప్రార్థన యేసు నామమును చేసినట్లయితే నీ అపవిత్రత తొలగించి ఆయన సన్నిధిలో ఉన్న సంతోషంతో నిన్ను నింపాలని దయగల దేవుడు కోరుచున్నాడు. ఈ మాటలు నీ ఆదరణ కొరకు దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియ తండ్రి, మీ నమ్మకత్వాన్ని బట్టి మీ స్తోత్రాలు. మీ దాసుల యొక్క భౌతికాయం ద్వారా ఆదరణకరమైన మీ మాటలు వినిస్తూ వచ్చారు. తన బిడ్డలకు తిరిగి తన రక్త సంబంధులకు ఈ ఆదరణ ఇచ్చి మీ దాసురాలు వెళ్ళిన జీవ మార్గంలో, నెమ్మదితో కూడిన మార్గంలో అనేకులు చేరివచ్చినట్లుగా మీరే సహాయపడు. మధ్యవర్తిగా కల్వరి శిలువలో వ్రేలాడి ఆ జీవ మార్గంలోనికి తేవడానికి మరణపాత్రుడైనటువంటి నన్ను మమ్మల్ని చూచి జాలిపడి మరణము తప్పించడం మీ వశములో ఉందన్న సత్యాన్ని మీరు చూపొచ్చారు. నాడు ప్రభు, ప్రతి బిడ్డ కూడా సత్యాన్ని ఎరిగి మీ మీద ఆధారపడినట్లుగా మీరే సహాయపడము. మీ సన్నిధిలో ఉన్న సంతోషాన్ని, మీ కుడి చేతులు నిత్య సుఖాలు అనుభవించినట్లుగా ప్రతి బిడ్డ యొక్క అంతరంగాన్ని వెలిగించి నూతన పరచుము. దయగల తండ్రి, ఈ భూస్థాపన కార్యక్రమంలో బిడ్డలకు గొప్ప ఆదరణ కలిగించు. దేవ, మిమ్మల్ని గురించిన సత్యం వివరించబడినట్లు అనుకూలపరచు. యేసయ్య పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి. చిన్న పల్లవి పాడతాం. ఆఖరిగా చూడాలనుకున్న వారు చూడండి. ఆ తర్వాత మన బర్రెల్లోకి వెళ్ళిపోతాం.